అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ దేవత పేరుని మీరు ఒక్కసారి పిలిచి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక రోజులోనే మీరు కోరుకుంది ఏదైనా సరే మీ ముందుంటుందన్నమాట. అది డబ్బు పరంగా కానీ, లేదంటే ఏదైనా జాబ్ పరంగా కానివచ్చు, లేదంటే ఆరోగ్యం కుదుట పడాలి అనుకున్నా సరే మీ కోరికలన్నీ నెరవేర్చే ఒక శక్తివంతమైన అమ్మవారి పేరు అనేది చెప్పుకోవచ్చండి. ఈ ఒక్క మంత్రాన్ని, ఈ ఒక్క మాటను కానీ మీరు చెప్పుకున్నట్లయితే మీ జీవితమే మీ వశమైపోతుందన్నమాట. ఈ మంత్రాన్నే కాదండి, అమ్మవారి పేరుని పిలిచినా సరే మీ జీవితం ఇక ధన్యమైపోతుంది. నమ్మకంతో ఎవరైతే అమ్మవారి పేరుని పిలిచి చూస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా మారుతుంది అన్నమాట. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. అసలు కొంతమందికి అయితే ఒకటి తర్వాత మరొకటి అసలు ఊపిరి ఆడనివ్వకుండా వెంటాడుతూనే ఉంటాయన్నమాట సమస్యలు. అలాంటి సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలి అనుకున్నా, మీకైనా మంచి జీవితం మీకు దొరకాలి అనుకుని మనసు ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా సరే, ఇప్పుడు నేను చెప్పే ఈ ఒక్క నామాన్ని, అమ్మవారి మంత్రాన్ని, అమ్మవారి పేరుని పిలిచి చూడండి. డెఫినెట్గా మీ జీవితంలో అద్భుతం అయితే వస్తుందన్నమాట. మనం ఎలా అయితే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మన చుట్టాలని పిలుచుకు పిలవగానే వాళ్ళు మన ఇంటికి వస్తారో, అలానే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఈ దేవత పేరు పిలిచిన వెంటనే మన దగ్గరికి వచ్చి మన కష్టాలన్నింటినీ చిటికలో తీర్చేస్తారన్నమాట. ఈ దేవత పేరు చెప్పుకోవడం వల్ల చాలా త్వరగా ఫ్రెండ్స్ క్విక్గా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదండి, అలానే చాలా క్విక్గా మీకు సమాధానం అయితే దొరుకుతుంది. అలానే మీ జీవితంలో మీకు మంచి దారి కూడా కనిపిస్తుంది. మరి ఆ దేవత పేరు ఏంటి అంటే ఎల్లో తార, ఎల్లో తార, ఎల్లో తార. ఇంతే ఫ్రెండ్స్ దేవత పేరు. దేవత పేరే ఎల్లో తార అండి. ఈ ఎల్లో తార దేవతను మీరు ఒక్కసారి అంటే ఒక ఇరవై ఒక్కసార్లు కానీ ఎల్లో తార, ఎల్లో తార, ఎల్లో తార, ఎల్లో తార అని మీరు ఇరవై ఒక్కసార్లు పేరు చెప్పుకున్న చాలు ఫ్రెండ్స్, మీ జీవితమే తిరగరా, మీ జీవితమే మారిపోతుంది అనమాట. తలక్రిందులుగా మీ జీవితం మారిపోయి కష్టాల నుంచి సంతోషాలు ఖచ్చితంగా మీ జీవితంలోకి వస్తాయి. నమ్మి ఒక్కసారి ఎల్లో తార అన్న ఒక్క అమ్మవారి పేరుని మీరు పఠించి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక మీకు ఇంకా చాలా త్వరగా ఇంకా పెద్ద పెద్ద కష్టాలు ఉన్నాయి, ఏదైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఏదైనా గొడవలు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంకా ఏదైనా జరగాలి, అమ్మవారి మంత్రం ఏదైనా ఉంటే బాగున్ను అని అనుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను మంత్రం అయితే స్క్రీన్ మీద చూపిస్తానండి, ఎల్లో తార మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక ఒక నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పఠించాలండి. పీరియడ్ సమయంలో మాత్రం అస్సలు పఠించకుండా ఫైవ్ డేస్ అనేది స్కిప్ చేయండి. వీలైనంత వరకు నాన్ వెజ్ తినకుండా చెప్పుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ చాలామంది డౌట్ ఉంటుంది, నాన్ వెజ్ తినేసాము ఏం చేయాలంటే నీట్గా మరి ఫ్రెష్ అయ్యి తర్వాత మీరు ఈ మంత్రాన్ని పఠించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం తారే తుతరే తురే పుష్టిం కురు సోహా.
ఓం తారే తుతరే తురే పుష్టిం కురు సోహ. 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 ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము ఎల్లో తార మంత్రం అండి. ఇది చాలా శక్తివంతమైన మంత్రము. ఉన్న మనకున్న మంత్రాలు అన్నిటిలో తారా మంత్రాలు చాలా శక్తివంతమైనవండి. ఇదే కాదు ఫ్రెండ్స్, నేను ఇంకొక మంత్రం కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒక రెండు మూడు రోజులు ఆ వీడియోని మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. నమ్మి ఒకసారి ఎల్లో తార అమ్మవారిని పిలిచి, ఆ దేవత పేరు పిలిచి మీరు ఈ మంత్రాన్ని కనుక పఠించినట్లయితే మీరు ఏది కోరితే అది మీ సొంతమైపోతుంది, మీ వశమైపోతుంది అన్నమాట. ఇక దేని గురించి కూడా మీరు అస్సలు దిగుడు పడాల్సిన పని లేదన్నమాట. ప్రతిరోజు ఎల్లో తార ఎల్లో తార అని చెప్పి మీరు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉండండి. ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మార్పు అనేది ఉంటుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఎల్లో తార అని ఇరవై ఒక్క సార్లు పిలిచి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా నేను చెప్పగలను, రేపటికల్లా మీ జీవితంలో కొద్దిగా మార్పు అనేది వస్తుంది. ఎగ్జాంపుల్కి భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఏదో ఒక గొడవ, చిన్న మాట మాట్లాడినా దాంట్లో పెద్దగా తప్పులు వెతకడము, ఇట్లా ఏదైనా సరే ఉన్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని ఎల్లో తార మంత్రాన్ని చెప్పుకోవడం, లేదంటే అమ్మవారి పేరుని పిలవడం వల్ల ఒక రోజులోనే మీకు మంచిగా అయితే ఫలితం కనిపిస్తుంది. ఆ రోజే మీకు తెలిసిపోతుంది అనమాట మీ జీవితంలో ఏంటి మార్పు జరిగింది అని ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. ఆ మార్పు మనం ఊహించలేనంత గొప్పగా అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి నమ్మి చేయండి ఫ్రెండ్స్. మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలి, చాలా త్వరగా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి అనుకుంటే ఎల్లో తార మంత్రాన్ని అమ్మవారిని పిలిచి చూడండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఒక్క రోజులోనే దొరుకుతుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఎల్లో తార మంత్రాన్ని పఠించి అమ్మవారి పేరును పిలుచుకుంటారో వాళ్ళ జీవితంలో మార్పులు వెంట వెంటనే ఖచ్చితంగా కలుగుతాయి. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.